ALekha Chitti పికిల్స్ అనే పేరు అందరికీ గుర్తు ఉంటుంది. ఎందుకంటే మొన్న జరిగిన వివాదం దేశం మొత్తం పాకింది. ఒక దెబ్బకి వాళ్ళ రేంజ్ కూడా మారిపోయింది.
దీని వలన నష్టం ఉన్నప్పటికీ అంతకు మించిన ఫేమ్ కూడా వచ్చింది. ముగ్గురు సిస్టర్స్ ఇన్స్టాలో రీల్స్ చేస్తూ పచ్చళ్ళు అమ్ముతూ ఫేమస్ అయ్యారు.
ఇక వారిలో రమ్య గోపాల్ అయితే అబ్బాయిల్ని టార్గెట్ చేస్తూ రీల్స్ చేస్తూ ఉంటుంది. అయితే అలేఖ్య చిట్టి పికిల్స్ కి పేరు మార్చి కొత్త బిజినెస్ ను తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఈసారి రమ్యనే బ్రాండ్ అంబాసిడర్ గా ఉండిపోతుందని తెలిసిపోయింది. ఎందుకంటే ఆమె అందరికంటే ఎక్కువ క్రేజ్ తెచ్చుకుంది. అందరూ కలిసి రమ్య గోపాల్ ని సెలబ్రిటీని చేసేశారు.
సినిమాలకు అడుగు దూరంలో ఉందనుకున్నారు, ఆ లోటు కూడా తీర్చేశారు. అవును, మీరు వింటుంది నిజమే. అశ్విన్ బాబు హీరోగా తెరకెక్కిన వచ్చినవాడు గౌతమ్ మూవీ ఈవెంట్ గురువారం జరిగింది. ఈ చిత్ర టీజర్ లాంచ్ ఈవెంట్ లో ఈ హాట్ బ్యూటీ కూడా మెరిసింది. స్టేజ్ మీద అందరూ ఆమెని అలా చూడడంతో షాక్ అయ్యారు. ఇదెందుకు ఒకేసారి స్టార్ హీరోయిన్ కూడా చేసేయండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. Telugu హీరోయిన్ గా కొద్ది రోజుల్లో చూడబోతున్నామా? హీరో ఎవరు అంటూ కొందరు తెగ వెతికేస్తున్నారు.